నిద్రలేవగానే ఈ నాలుగు పనులు చేస్తే చాలు, మీ ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీదేవి తాండవం ఆడుతుంది. ప్రతిరోజు ఉదయం నిద్రలేవడానికి ముందు మీరు మీ రెండు చేతుల అరచేతులను చూడాలి. రెండు చేతుల అరచేతులలో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నుడై ఆమె అనుగ్రహాన్ని పొందుతుంది. స్నానం చేసిన తర్వాత గంగాజలం ఇల్లంతా చల్లాలి. మీకు కావాలంటే మీరు పసుపును కూడా చల్లుకోవచ్చు. ఇది ఇంటికి ఆనందం, శ్రేయస్సును తెస్తుంది. ప్రతికూల శక్తి తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేషన్ పెరుగుతుంది. బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం నుండి విరమించుకుని శుభ్రమైన బట్టలు ధరించండి. ఆపై మీ ఆరాధ్య దేవతను లేదా ఇష్టదేవతను పూజించండి. ఎందుకంటే దేవతను ఆరాధించడానికి ఉదయం సమయం ఉత్తమంగా పరిగణించబడుతుంది. ఇలా క్రమం తప్పకుండా చేయడం వల్ల సుఖసంతోషాలు, ఐశ్వర్యం, ఐశ్వర్యం, కీర్తి లభిస్తాయి. మీరు రోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత లేచి రోటీతో ఆవు తల్లిని పూజిస్తే దేవతలు సంతోషించి ఆశీర్వాదాలను ప్రసాదిస్తారని నమ్ముతారు. గోమాతకు సేవ చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. అదేవిధంగా పొద్దున లేవగానే గొడవలు, వాదోపదాలకు దిగొద్దు. నిద్రలేవగానే తాబేలును చూసిన లక్ కలిసి వస్తుందని చెబుతుంటారు. మిత్రులారా, మరింత భక్తి సమాచారం కొరకు వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.